హాయ్ అండి, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే 3 అలవాట్లు 2 పద్ధతులు. ఏంటి విచిత్రంగా ఉంది అనుకుంటున్నారా? లేదండి, ఎవరైతే నెలకి 10,000 to 20,000 సంపాదిస్తూ మనీని సేవ్ చేయాలి అనుకుంటున్నారో ఈ 2025లో ఫాలో అవ్వాల్సిన 3 అలవాట్లు 2 పద్ధతుల గురించి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా let's get into the video. First వచ్చేసి అప్పు చేయడం. అప్పు చేయడం మానేయండి. అప్పు చేయడం వల్ల మనకున్న అవసరాల కంటే ఎక్కువ తీసుకోవాలనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి మంచం ఉంది పడుకోవడానికి, బట్ ఎప్పుడైతే మనం అప్పు చేయడం అలవాటు ఉంటుందో, ఈ మంచం కాదు నాకు డబుల్ కాట్ మంచం కావాలి, ఆ డబుల్ కాట్ కూడా వద్దు, ఇంకొక మంచి ఫ్యూచర్ ఉండే మంచం కావాలి అనేసి ఇలా అప్డేట్ వర్షన్లో ఆలోచిస్తుంది అనమాట. సో ఫస్ట్ అప్పు చేయడం మానేయడం అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి, మనకు ఒకరి సంపాదనతోనే ఇల్లు గడవడం కష్టంగా ఉంటే మన వంతు సహాయం చేయాలి. అంటే మనకు ఇంట్లో ఉండి అయినా, లేదా మన ఇంట్లో పర్మిషన్ ఉంటే బయటికి వెళ్ళైనా, మనలో ఏ టాలెంట్ ఉందో దాన్ని బయటికి తీసి మనం ఎర్న్ చేయడం స్టార్ట్ చేయాలి. మనం ఎర్న్ చేసిన అమౌంట్ని సేవింగ్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మన ఫ్యామిలీ గడుస్తుంది కదా, కష్టంగానో ఎలానో మన ఫ్యామిలీ అయితే ముందు నుండి గడుస్తుంది. అలానే సేమ్ ఫ్యామిలీని నడుపుతూ మనం ఎక్స్ట్రాగా ఎర్న్ చేసిన అమౌంట్ని సేవ్ చేయాలి. మూడో అలవాటు, అనవసర ఖర్చులు పెట్టుకోవడం మానేయాలి. నేను ముందు వేరే స్కూల్లో వర్క్ చేసేదాన్ని. అక్కడ 22,000 శాలరీ వచ్చేది. నా లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఆ 22,000లో మినిమం 10,000 నేను అనవసరంగా ఖర్చులు పెట్టేదనమాట. విపరీతమైన బట్టలు కొనడం, విపరీతమైన ఆన్లైన్ షాపింగ్ చేయడం. ఎప్పుడైతే నేను అది స్టాప్ చేశానో, నాకు నిజంగా నమ్ముతారో నమ్మరో అంత మనీ అయితే సేవ్ అయిందనమాట. సో అనవసర ఖర్చులు పెట్టడం మానేయండి. ఆన్లైన్ షాపింగ్స్ మానేయండి. ఫస్ట్ ఆన్లైన్లో ఉండే యాప్స్ అన్నిటి డౌన్లోడ్ చేసి పెట్టుకోకుండా కొన్ని యాప్స్ని డిలీట్ చేయండి. ఏవైతే అవసరం అవుతాయో వాటిని ఒకటికి 10 సార్లు ఆలోచించి కొనండి. నెక్స్ట్ 2 పద్ధతులు ఏంటి అంటే, డబ్బులు సేవింగ్ చేయడానికి ఒక సేవింగ్ బాక్స్ తీసుకోండి. ఈ సేవింగ్ బాక్స్ మనము ఓపెన్ చేయడానికి వీలు కాకూడదు. ఒకవేళ ఓపెన్ చేసే దానికి వీలైతే మనకి ఎప్పుడు అవసరం ఉన్నా మన కళ్ళు నేరుగా దాని దగ్గరికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఫస్ట్ అది లాక్ ఓపెన్ చేయకుండా ఉండేదై ఉండాలి. అప్పుడు మనం సేవింగ్ చేసి ఆ బాక్స్ నిండిన తర్వాత మనం ఓపెన్ చేయొచ్చు. నెక్స్ట్ రెండో పద్ధతి, మనకు డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బుల్ని చిల్లరగా మార్చి పెట్టుకోవాలన్నమాట. కొన్ని 100 రూపీస్ నోట్స్, కొన్ని 50 రూపీస్ నోట్స్, కొన్ని 20 రూపీస్, కొన్ని 10 రూపీస్. మన అవసరానికి తగినట్టు ఆ డబ్బుల్ని మాత్రమే, ఆ చిల్లరని మాత్రమే యూజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం 20 రూపీస్కి కొనడానికి షాప్కి వెళ్తే 100 రూపీస్ నోట్ తీసుకెళ్ళామంటే ఆ 20 రూపీస్తో పాటు ఇంకా చేంజ్ ఉండడానికి ఇంకొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ కొనుక్కోవడానికి అంటే ఛాన్స్ ఉంటుంది. అదే మనం 20 రూపీస్ నోట్ తీసుకెళ్ళామనుకో, ఆ 20 రూపీస్కి మాత్రమే తీసుకొని ఇంటికి వస్తాం. అక్కడ మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. సో చిల్లరగా మార్చి పెట్టుకోవడం. ఇప్పుడు నేను పొదుపు చేయడానికి ఒక 5 ఐడియాస్ అయితే ఇస్తాను. సింపుల్గా చకచక వినేయండి. ఫస్ట్ వచ్చేసి మనకు 15,000 శాలరీ వస్తుంది అనుకోండి, దాన్ని 14,000గా కన్వర్ట్ చేసుకోవాలి. ఆ 1,000 రూపీస్ మనం ఫ్యూచర్ సేవింగ్ కోసం యూజ్ చేయాలి. ఈ 14,000ని మాత్రమే మనం ప్రజెంట్ గడపడానికి యూజ్ చేసుకోవాలి. 20,000 వస్తే 19,000, ఒక 1,000 రూపీస్ పక్కన పెట్టాలన్నమాట ఫ్యూచర్ సేవింగ్స్ కోసం. నెక్స్ట్ సెకండ్ది, మన ఇంట్లో ఉండే వాటిని పొదుపుగా వాడుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, కరెంట్ బిల్ ఈ మంత్లో 1,000 రూపీస్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మంత్లో మనం దాన్ని డిక్రీజ్ చేసుకోవడానికి కరెంట్ని సేవ్ చేస్తూ, కరెంట్ని పొదుపుగా వాడుతూ మనం అలా డబ్బు సేవ్ చేసుకోవచ్చు. కిచెన్లో ఉండే వాటిని మనం పొదుపుగా వాడుకుంటూ కూడా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ టిప్ ఏంటి అంటే, కొత్త నోట్స్ వస్తూ ఉంటాయి కదా మన ఇంటికి, ఆ కొత్త నోట్స్ అన్నిటినీ మనం దాచిపెట్టేయాలన్నమాట. అప్పుడు పక్కన వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే, ఇంట్లో ఉండేవాళ్ళు, అరే ఇది కొత్త నోటు, ఇది తనకి ఇస్తే దాస్తుంది అని వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి మనకి ఇవ్వడానికి ట్రై చేస్తారు. నెక్స్ట్ ఎప్పుడో ఒకసారి పాత నోట్లు వస్తుంటాయి కదా, ఆ పాత నోట్లను కూడా పక్కన పెట్టేయండి. అప్పుడు అది కూడా ఒక మనీ సేవింగ్ లాగా ఉంటుంది. ఎందుకంటే అది మనకి రెగ్యులర్గా రావన్నమాట. ఇప్పుడు పాత 50 రూపీస్ నోట్స్ ఇవి ఎప్పుడూ రేర్గా వస్తూ ఉంటాయి, అవి కూడా పక్కన దాచిపెట్టేయండి. మెయిన్గా ఇక్కడ కొత్త నోట్లను మాత్రం కంపల్సరీ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్త్ ఐడియా ఏంటి అంటే, చిల్లర ఉంటుంది కదా, ఆ చిల్లర మనం అవసరానికి ఖర్చు పట్టలేము, అంటే అది సరిపోదన్నమాట మన అవసరానికి. సో దాని అంతటిని ఒక బాక్స్లో వేసి పెట్టండి. ఒక ఇయర్ ఎండింగ్లో ఓపెన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ జనవరి ఇది కదా, ఈ జనవరి స్టార్టింగ్లో స్టార్ట్ చేయండి, డిసెంబర్ వరకు చిల్లర మొత్తాన్ని బాక్సెస్లో వేసి పెట్టండి. లాస్ట్ 1 మంత్ ఈ చిల్లరతోనే మనం ఇంట్లోనే మొత్తం కూడా గడిపేయచ్చు. ఓకేనా? ఈ ఐడియాస్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ట్రై చేయండి, కంపల్సరీ సక్సెస్ అవుతారు, కంపల్సరీ మనీ సేవ్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే please do like, share and subscribe.